హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Veeha Veerendra. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామందికి ఉన్న మేజర్ ప్రాబ్లం హెయిర్ ఫాల్ అవ్వడం. ఈ jobs, pressures, tensions and heavy pollutions వల్ల ఎక్కువ హెయిర్ ఫాల్ అయితే అవుతుంది చాలామందికి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, మెన్ ఉమెన్ డిఫరెన్స్ ఏం లేకుండా ఈ హెయిర్ ఫాల్ అయితే అవుతుందని మనం ఏం చేస్తున్నాం, మార్కెట్లోకి వచ్చిన కొత్త కొత్త ప్రోడక్ట్స్ని, కొత్త కొత్త ఆయిల్స్ని అయితే యూస్ చేస్తున్నాం. బట్ ఈ కెమికల్ ప్రోడక్ట్స్, ఈ ఆయిల్స్ యూస్ చేయడం వల్ల రిజల్ట్స్ రాక మళ్ళీ టెన్షన్ పడుతూ ఇంకా హెయిర్ ఫాల్ అవుతూ బాధపడుతూ ఉన్నాం. సో అలాంటి వాళ్ళ కోసం ఇంట్లోనే ఎలాంటి ఖర్చు లేకుండా ఈజీగా న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ న్యాచురల్ హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఓన్లీ హెయిర్ ఫాల్ కోసమే కాదు, ఈ హెయిర్ ఆయిల్ మన స్కాల్ప్ హెల్తీగా ఉండడానికి, మన తలలో ఉన్న డాండ్రఫ్ పోవడానికి, వైట్ హెయిర్ రిమూవ్ చేయడానికి, స్ట్రాంగ్గా హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఈ హెయిర్ ఆయిల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. వన్స్ ఒకసారి మీ ఈ హెయిర్ ఆయిల్ని మీరు తయారు చేసుకుని వాడండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే మంచి రిజల్ట్స్ని అయితే మీరు పొందుతారు. డెఫినెట్లీ నేను గ్యారంటీ ఇస్తాను. ఈ హెయిర్ ఆయిల్ని చాలా మంచిగా అయితే పనిచేస్తుంది. ఇది వాడిన చాలా తక్కువ రోజుల్లోనే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, కొత్తగా బేబీ హెయిర్ అనేది వస్తుంది. అండ్ మన హెయిర్ హెల్తీగా ఉంచడంలో ఈ హెయిర్ ఆయిల్ అయితే బాగా పనిచేస్తుంది.
ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఓల్డ్ is gold అంటున్నారు. ఎందుకంటే ఓల్డ్లో చేసినవన్నీ కూడా మంచి మంచి రిజల్ట్స్ని వస్తున్నాయి. సో ఇప్పుడు మనం కూడా పాతకాల పద్ధతులనే ఫాలో అవుతున్నాము. అందుకే నేను మన అమ్మమ్మలు నానమ్మలు వాడే హెయిర్ ఆయిల్ని అయితే
ఎలా చేసుకోవాలో డీటెయిల్డ్గా చూపిస్తాను. సో మీరు కూడా ఈ హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే తయారు చేసుకుని ఒక వన్ మంత్ వాడి రిజల్ట్స్ని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ మీరు యూస్ చేసి ఈ హెయిర్ ఆయిల్ని రిజల్ట్స్ మీకు ఎలా వచ్చాయి అనేది అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా ఇప్పుడు మనం ఈ హెల్దీ అండ్ న్యాచురల్ హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చూసే ముందు కనుక ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఈ హెల్దీ హెయిర్ ఆయిల్ కోసం నేను ఏమేమి యూస్ చేశానో చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా యూస్ చేసి నేను హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేశాను.
ఇవన్నీ ఇందులో యూస్ చేయడం వల్ల వీటన్నిటిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆయిల్లోకి వస్తాయి. మీరు ఊహించని విధంగా మీ జుట్టు అయితే పెరుగుతుంది అండ్ నల్లగా మారుతుంది, ఒత్తుగా దృఢంగా అయితే పెరుగుతుంది. దీన్ని ఇండైరెక్ట్గా మ్యాజికల్ హెయిర్ ఆయిల్ అని కూడా అనొచ్చు. జుట్టు నల్లగా, ఒత్తుగా, మృదువుగా పెరగడానికి ఇదైతే బాగా ఉపయోగపడుతుందండి. మీరు కూడా అయితే డెఫినెట్గా ఒకసారి చేసుకోండి. ఇప్పుడు మనం ఈ హెయిర్ ఆయిల్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా
హెయిర్కి ఏ విధంగా ఇవి హెల్ప్ అవుతాయి అనేది అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్లీ మునగాకు. ఈ మునగాకు యూజ్ చేయడం వలన హెయిర్ బాగా డ్రై అవ్వడం లాంటి ప్రాబ్లమ్స్ని క్యూర్ చేస్తుంది. ఇందులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి హెయిర్ అనేది స్ప్లిట్ ఎండ్స్ ఉంటాయి, అంటే చివర బ్రేక్ అయి ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళకి ఈ మునగాకు యూజ్ చేయడం వల్ల బాగా హెల్ప్ అవుతుంది. సో మీరైతే వన్ మంత్ కంటిన్యూషన్గా ఈ ఆయిల్ని యూజ్ చేస్తే రిజల్ట్స్ని అయితే మీరే చూడొచ్చు. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేసుకున్నాం. ఇది మన హెయిర్కి బీటా కెరోటిన్ అందించడంలో చాలా బాగా పనిచేస్తుంది. చిన్న వయసులో వచ్చే వైట్ హెయిర్ని అయితే నివారిస్తుందండి. హెయిర్ అంతా కూడా బ్లాక్గా స్ట్రాంగ్గా చేయడంలో కరివేపాకు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకా తమలపాకుని యూజ్ చేయడం వల్ల మీ స్కాల్ప్ని చాలా హెల్దీగా ఉంచుతుంది అండ్ హెయిర్ గ్రోత్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇందులో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. తమ అండ్ తమలపాకులోని anti microbial, anti bacterial and anti inflammatory గుణాలు ఉండడం వల్ల హెయిర్ ఫాల్ని అయితే కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక గుప్పెడు మందారాకులు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి మన హెయిర్కి వాడడం వల్ల హెయిర్కి కావాల్సినంత బ్లడ్ సర్క్యులేషన్ అయితే అందిస్తుంది. అలానే వైట్ హెయిర్ రాకుండా అయితే కాపాడుతుందండి. మన జుట్టు కుదురుల నుంచి చివరి వరకు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడంలో ఈ మందారాకు అనేది బాగా పనిచేస్తుందండి. మన హెయిర్కి మందారాకు ఏం చేస్తుందంటే తేమను అందించి డ్రైగా అవ్వకుండా హెల్దీగా ఉండేలా చూస్తుంది. అందుకే చిన్నప్పుడు మన పేరెంట్స్ ఏం చేసేవారు, కుంకుడుకాయలతో షాంపూ చేపించేటప్పుడు అందులో మందారాకులను కూడా వేసి బాగా పిసికి అప్పుడు కుంకుడు రసం వేసి స్నానం చేపించేవాళ్ళు. సో అదే ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి మనం గోరింటాకును యాడ్ చేసుకున్నాం. మెయిన్ ఈ గోరింటాకు యూజ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్గా అయితే కన్వర్ట్ చేస్తుంది. ఒకేసారి అయితే కన్వర్ట్ చేయదండి, మనం రెగ్యులర్గా వాడుతూ ఉండగా స్లోగా అయితే కన్వర్ట్ చేస్తుంది అండ్ కొత్తగా వైట్ హెయిర్ని అయితే పుట్టించకుండా చేస్తుంది. అండ్ ఇదైతే హెయిర్ని స్ట్రాంగ్గా కూడా మారుస్తుంది. రెగ్యులర్గా ఈ ఆయిల్ని రాస్తూ ఉంటే చేంజ్ని అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇందులో పది మందార పూలు కూడా వాడాను. ఇవి వాడటం వల్ల హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గుతుంది. అలానే మన జుట్టుకి మంచి కలర్ని అయితే ఇస్తుంది, బ్రైట్గా ఉంటుంది. అలాగే హెయిర్ అంతా కూడా సాఫ్ట్గా, సిల్క్గా, షైనీగా అవ్వడం కోసం ఈ మందార పూలు అనేవి బాగా ఉపయోగపడతాయి. ఎర్ర మందారాలు అయితేనే మంచివండి, ఇంకా వేరే కలర్ అయితే అన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండవు. ఎర్ర మంగ మందారాన్నే ప్రిఫర్ చేయాలి.
ఇంకా అలోవెరా ఏం చేస్తుందంటే మన హెయిర్ ఏదన్నా డ్యామేజ్డ్ హెయిర్ ఉంటుంది కదా, దాన్ని రిపేర్ చేస్తుంది. హెయిర్ అంతా కూడా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. అలోవెరా ఎంత స్మూత్గా ఉంటుందో మన హెయిర్ని కూడా అంతే ఉండేలాగైతే చేస్తుంది.
ఇందులో వేపాకును కూడా యాడ్ చేసుకున్నాము. ఎందుకంటే మనమున్న ఈ బిజీ లైఫ్స్లో పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్లో డాండ్రఫ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకే వేపాకులను వేయడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా మన హెయిర్ అయితే చాలా హెల్దీగా ఉంటుంది. ఇంకా ఈ ఆకులు అన్నీ యాడ్ చేసాక ఇందులో ఫ్లాక్స్ సీడ్స్,
ఆనియన్స్, మెంతులు, ఆమ్లా ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాము. ఇవి కూడా ఒక్కొక్కటిగా what is what అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల మెయిన్గా హెయిర్ షైనీగా, స్మూతీగా ఉండడానికి అయితే బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ అయితే డబల్ గ్రోత్ అయితే అవుతుంది ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఈ ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల్ని యూజ్ చేయడం వల్ల మనం జనరల్గా ఉసిరికాయని ఏ విధంగా తీసుకున్నా సరే అది మన హెయిర్కి చాలా మంచి చేస్తుంది. మనకు అన్ని సీజన్స్లో ఈ ఉసిరికాయలు దొరకవు కాబట్టి ఇలా ఆయిల్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుంటే మన హెయిర్కి కావాల్సిన హెల్దీ పోషకాలు అన్నీ అయితే అందజేస్తుంది.
ఇంకా ఈ ఆనియన్స్ అనేది మన హెయిర్ గ్రోత్కి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అని అయితే చెప్పొచ్చు. ఆనియన్స్ వల్ల ఊడిపోయిన జుట్టును మళ్ళీ ఒత్తుగా పెరిగేలా చేస్తుంది అనమాట. చాలా ఫాస్ట్గా గ్రో అవ్వడానికి ఈ ఆనియన్ అనేది బాగా యూజ్ అవుతుంది.
మెంతులు యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్లో ఉండే చుండ్రునైతే నివారిస్తుంది, అదే డాండ్రఫ్ నండి. అండ్ హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది, హెయిర్ హెల్దీగా ఉండేలా చూస్తుంది. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది ఈ మెంతులు యాడ్ చేయడం వల్ల కూడా. ఇంకా దీనికోసం మనకు కావాల్సింది ఆముదం అండి. లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకుంటాము. మెయిన్ అంతా కోకోనట్ ఆయిలే యూస్ చేస్తాను. లాస్ట్లో ఆయిల్ అంతా ప్రిపేర్ అయిపోయాక కొంచెం ఆముదం అయితే యాడ్ చేసాము. ఈ ఆముదం వేయడం వల్ల హెయిర్ కూడా బాగా బ్లాక్గా అవుతుంది, థిక్గా అవుతుంది, హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గుతుంది. మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఆముదాన్ని హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచిది. అండ్ ఇది కోకోనట్ ఆయిల్ అనమాట. ఇక్కడ నేను one litre coconut oil use చేశాను ఈ ఆయిల్ తయారు చేయడానికి. ఇవన్నీ చూసారు కదా, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి చాలా ఈజీగా దొరికేవి కాబట్టి మనం ఎలాంటి శ్రమ పడకుండా ఈజీగా ఈ హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకులన్నిటినీ వన్ బై వన్ బాగా వాష్ చేసుకుని వడకట్టి అన్నీ ఒక బేషన్లో అయితే వేసి పక్కన పెట్టుకోవాలి. దుమ్ము ధూళి అంతా కూడా ఆకుల మీదే ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం దాన్ని ఆయిల్ చేసుకుంటే ఆ దుమ్మంతా మళ్ళీ ఆయిల్లోకి వెళ్ళి మళ్ళీ అది మన హెయిర్కి పెట్టుకుంటే హెయిర్కి ఎఫెక్ట్ అవుతుంది. సో that మనం చేసుకునే ఆయిల్ చాలా హెల్తీగా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవాలి, నీట్గా చేసుకోవాలి. కాబట్టి ఈ ఆకుల్ని కూడా ఒకటికి రెండు సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడే ఆ దు దాని ఆకుల మీద ఉన్న దుమ్ము ధూళి అంతా కూడా పోతుంది. ఇలా అన్ని ఆకులు వాష్ చేసుకున్నాక వాటిని ఒక ఫిల్టర్లో పెట్టుకుని వడకట్టుకోవాలండి. లేకపోతే కనుక వాటర్ ఎక్కువగా మళ్ళీ ఉంటే ఆయిల్లో వేసినప్పుడు బాగా చిటపటలాడి అంత బాగా వేగవు, పచ్చివాసన కూడా వస్తాయి. కొంచెం ఆ వాటర్ అంతా డ్రైన్ అయ్యే వరకు అయితే వెయిట్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ పాటు అలా బయట ఉంచేస్తే అవే డ్రైన్ అయిపోతాయి.
ఇంకా ఇందులో కట్ చేసుకోవాల్సిన ఉసిరికాయలను, అలోవెరా అనమాట. ఈ రెండింటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటాము. ఈ ఆకులన్నీ కూడా కడిగేసి ఒక బేషన్లో అయితే పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇవన్నీ టూ టైమ్స్గా చేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. అంటే ఒకేసారి మిక్సీ జారి పట్టదు కాబట్టి. తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వన్ బై వన్ అన్నీ మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుని బాగా స్మూత్గా బ్లెండ్ చేయకూడదు, బాగా అటు
ఆకులు ఆకులుగాను బ్లెండ్ చేయకూడదు. మీడియంగా అయితే బ్లెండ్ చేసుకున్నాను. టూ టైమ్స్గా బ్లెండ్ చేసుకుని మొత్తం ఒక బౌల్లో తీసుకుని అయితే మిక్సీ చేసుకున్నాను ఈ పేస్ట్ అంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉండే కడాయిని తీసుకుని హీట్ అయ్యాక వన్ లీటర్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే గానుగు నుంచి ప్యూర్ కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను. ఇంట్లోనే కొబ్బరి ముక్కలు ఎండబెట్టుకుని వాటిని గానుగకి పంపించి ప్యూర్ కొబ్బరి నూనె అయితే వాడుతున్నాను దీనికోసం. నూనె హీట్ అయ్యాక మనం తయారు చేసుకున్న ఆల్ ఇంగ్రీడియంట్స్ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని నూనెలో యాడ్ చేసుకోవాలి. మొత్తం పేస్ట్ అంతా ఆయిల్లో యాడ్ చేసుకున్నప్పుడు ఇదంతా గ్రీన్ కలర్లో ఉంటుంది, ఎందుకంటే అన్నీ పచ్చి పచ్చి ఆకులు కాబట్టి. ఇది స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ని అయితే మరగనివ్వాలండి. అస్సలు హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు. మీడియంలో పెట్టినా హైలో పెట్టినా కూడా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆకులు సెన్సిటివ్గా ఉంటాయి కదా, అవి ఈజీగా అడుగంటిపోయి ఆయిల్ అయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో లోలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా స్లోగా మరగనివ్వాలి. అప్పుడే దానిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆయిల్లోకి అయితే వస్తాయి. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి కూడా ఒకసారి అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. మీకు ఆయిల్ మరిగే కొద్దీ గ్రీన్ కలర్ కాస్త డార్క్ కలర్గా చేంజ్ అవుతూ ఉంటుంది. అది మీరు స్లోగా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో మరుగుతున్నప్పుడు ఆయిల్ భలే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, కొంచెం సేపు అయ్యాక ఆయిల్ డార్క్ గ్రీన్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. సో అయిపోయే స్టేజ్ అనమాట. అంటే స్టార్టింగ్ గ్రీన్ కలర్లో ఉంది, ఇంకా అలా స్లోగా మరిగే కొద్దీ ఆయిల్ అనేది డార్క్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. మీకు ఆయిల్లోంచి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అన్నీ వేగి, దాని అర్థం ఏంటంటే ఆయిల్ అది వేగిపోయినట్టే, లోపలంతా పేస్ట్ అంతా మనం వేసిన పేస్ట్ అంతా కూడా వేగిపోయినట్టే. వన్స్ ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉందంటే దాని మీనింగ్ ఏంటంటే ఇంకా మన ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీరు డీప్గా అబ్జర్వ్ చేసినట్లయితే ఆయిల్ పైన తేలుతూ ఉంది. మనం ఎంత తిప్పినా సరే తిప్పడం ఆపేశాక ఆయిల్ అనేది పైకి తేలుతుంది. దాని అర్థం ఏంటంటే మనది ఆయిల్ ప్రిపేర్ అయిపోయినట్టే. సో ఇంక ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఆయిల్ మరగడం అయిపోయాక దాన్ని చల్లారనివ్వాలండి ఫిల్టర్ చేసుకునే ముందు. లేకపోతే కనుక మనకి ఫిల్టర్ చేసుకోవడం హ్యాండ్స్తో గట్టిగా ప్రెస్ చేయాలి, సో that మనకి కాలుతుంది కాబట్టి అది కూల్ అయ్యాక మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇది ఫిల్టర్ చేసుకోవడం కోసం ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకుని దాని మీద కాటన్ క్లాత్ వేసుకుని థ్రెడ్తో చుట్టూ టైట్గా కట్టుకోవాలి. అప్పుడు దాని మీద మనం ఈ ఆయిల్ అంతా వేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా క్లాత్ మీద వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేయాలి. అప్పుడు ఆయిల్ అంతా కూడా ఫిల్టర్ అయిపోయి కింద బౌల్లోకి వస్తుంది. ఇంకా ఈ క్లాత్ని స్లోగా హ్యాండ్స్తో స్క్వీజ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా ఆయిల్ ప్రిపరేషన్ అయితే అయిపోయిందో. దీన్ని జాగ్రత్తగా క్లోజ్డ్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకుంటే six months to one year దాకా దీన్ని యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఇలా చేసుకుని మా ఫ్యామిలీ మొత్తం అయితే ఇలాగే యూజ్ చేస్తాము. ఇప్పుడు మా పాపకు కూడా యూజ్ చేస్తున్నాను. ఇందులో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా మంచివి కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే దీన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ జెంట్స్ కూడా ఈ హెయిర్ ఆయిల్ని యూజ్ చేస్తే మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి.
ఇక్కడ జనరల్గా మనం వన్ లీటర్ ఆయిల్ తీసుకుంటే వన్ లీటర్ ఆయిల్ అవుట్పుట్ రాదండి, కొంచెం వేస్టేజ్లో అలా పోతూ ఉంటుంది. వన్ లీటర్ ఆయిల్కి నాకు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి నైన్ ఫిఫ్టీ ఎంఎల్ లోపు అయితే వస్తుంది. Because బౌల్స్కి కొంత అండ్ ఎంత పిండినా కూడా ఆ వేస్ట్లో కొంత ఆయిల్ అనేది ఉండిపోతుంది. సో నాకు అలా ఎయిట్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వచ్చింది టోటల్ హెయిర్ ఆయిల్. దీన్ని మా పాపకి అండ్ నేను కూడా దీన్ని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాము. అండ్ మా హస్బెండ్ కూడా దీన్ని యూస్ చేస్తారు. అండ్ ఇది ఎవరికైనా కూడా చాలా మంచిది, అన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ కదా ఇందులో ఉన్నవి. బట్ హెయిర్ ఆయిల్ అప్లై చేసినప్పుడు మనం మసాజ్ లాగా లైట్ మసాజ్ అనేది ఇవ్వాలి హె హెడ్కి. అప్పుడు స్కాల్ప్కి మనకి ఈ ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆ స్కాల్ప్కి రీచ్ అయ్యి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందన్నమాట. సో మీరు హెయిర్ ఆయిల్ అప్లై చేసేటప్పుడు కింద చివర్లకు అప్లై చేసే కంటే కుదుళ్ళకి అప్లై చేస్తేనే ఎక్కువ రిజల్ట్స్ అనేది ఉంటుంది. కింద చివర్లకు అప్లై చేస్తే దానివల్ల యూజ్ అయితే ఏముండదు. కుదుళ్ళకే ఎక్కువగా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకుంటూ ఉంటే మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ అయినా ఆయిల్తో మన హెడ్ని మసాజ్ చేసుకుంటే బాగుంటుంది. So thank you for watching our videos. ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అయిందైతే అనుకుంటున్నాను. మీకు కనుక ఇలాంటి వీడియోస్ యూస్ఫుల్ అని అనిపిస్తే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our videos. Bye.